మధుమేహం ఉన్నవాళ్లు ప్రతిరోజు నిద్రపోయే ముందు గ్లాస్ రెడ్ వైన్ సేవిస్తే వారి షుగర్ నిలువలు అదుపులో ఉంటాయని, కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉండడంతో పాటు గుండె ఆరోగ్యంగా ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కాకపోతే అది మద్యాన్ని సేవించే వారి జీవక్రియల సామర్థ్యం మీద కూడా ఆధారపడి ఉంటుందని శాస్త్రవేత్తలు తెలిపారు. ఇతరులతో పోలిస్తే మధుమేహం బాధితులే ఎక్కువగా గుండె జబ్బులకు గురయ్యే అవకాశాలు ఉన్నాయని, వీరిలో మంచి కొలెస్ట్రాల్ తక్కువగా ఉండడమే కారణమని తెలిపారు. మధుమేహం ఉన్నవారు రోజూ ఒక గ్లాస్ రెడ్ వైన్ తీసుకుంటే వారిలో జీవక్రియ వ్యవస్థ చక్కగా పనిచేయడంతో పాటు మంచి కొలెస్ట్రాల్ వృద్ధి చెంది లిపిడ్ ప్రొఫైలు చక్కబడుతుందని, శరీరంలోని ఏ వన్ అనే అంశం బాగా పెరిగి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కాకపోతే మద్యానికి సంబంధించిన జీవక్రియలు నిదానంగా జరిగే శరీర ధర్మం ఉన్నవారికే రెడ్ వైన్ వల్ల బాగా ప్రయోజనం ఉంటుందని, అలా కాకుండా చాలా వేగంగా జీవక్రియలు జరిగే శరీర ధర్మం ఉన్నవారికి రెడ్ వైన్ వల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. సహజంగా ప్రతి ఐదుగురులో ఒకరు జీవక్రియ వేగంగా జరిగేవారు ఉంటారు. రెడ్ వైన్ అయినా వైట్ వైన్ అయినా ఇవేవీ రక్తపోటు మీద మాత్రం ప్రభావం చూపవు. కాకపోతే ఈ రెండు వైన్లతో ఏదో ఒకటి చాలా పరిమితంగా తీసుకుంటే మంచి నిద్ర రావడానికి తోడ్పడతాయని చెప్తున్నారు పరిశోధకులు. ఏది తీసుకున్నా ఆ పరిమితిని మాత్రం ఖచ్చితంగా పాటించవలసిందే అని అంటున్నారు. ఆహార విషయంలోనూ, శరీర వ్యాయామం విషయంలోనూ, అవసరమైన ఔషధాల విషయంలోనూ వీరు ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది అంటున్నారు శాస్త్రవేత్తలు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.